Hi friends, welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story you are mine contract marriage part thirty three. ఇంకా స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఖుషి జ్యూస్ తాగకపోవడం వల్ల వస్తున్న కోపాన్ని లోపలే దిగమింగి, ఇప్పుడే వస్తాను, మీరు నడుస్తూ ఉండండి అని చెప్పి తన రూమ్ వైపు వెళ్తున్నది అల్లా ఆగి చుట్టూ చూసుకొని దేవ్ రూమ్లోకి వెళ్తుంది అలేఖ్య. జ్యూస్ గ్లాసులోనే ఉండడంతో దాన్ని తీసుకొని వెళ్ళి బాత్రూమ్ షింకులో వంపేసి గ్లాస్ తీసుకొని ఏమీ తెలియనట్టుగా ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది అలేఖ్య. దేవ్ రూమ్ నుండి డైరెక్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అందరితో కలిసి డిన్నర్లో జాయిన్ అవుతుంది. ఇంకా చాలు బామ్మగారు అంటున్న ఖుషి మాట వినకుండా ఆవిడే స్వయంగా కొసిరి కొసిరి వడ్డిస్తూ తినిపిస్తూ ఉంటారు. కడుపు నిండగా హ్యాపీగా కనిపిస్తున్న ఖుషి ముఖాన్ని చూసి అందరికీ భోజనం చేయకుండానే కడుపు నిండిపోతుంది అంతులేని తృప్తితో. అందంతో పాటు ఆనందంగా కనిపిస్తున్న అన్నా వదినల ముఖాలు చూస్తున్న చరణ్కి అందరికంటే ఎక్కువ సంతోషంగా అనిపిస్తుంటే అతని ఆనందం పంచుకోవాల్సిన వ్యక్తి కోసం డిన్నర్ తొందరగా కంప్లీట్ చేసి బయటికి వెళ్తాడు. అతడి కోసం ముందుగానే వార్డెన్ దగ్గర పర్మిషన్ అడిగి చరణ్ కోసం హాస్టల్ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది మహతి. చూపుల నిరీక్షణకు గాను ఆమె ముందు ఆగుతుంది చరణ్ కార్. నవ్వుతూ చూస్తూ తన వైపే వస్తున్న చరణ్ చూపుల్లో చూపు కలిపి కార్ ఫ్రంట్ సీట్లో చరణ్ పక్కన కూర్చుంటుంది మహతి. ఏంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అని ఆమె అడుగుతుంటే, అవును చాలా సంతోషంగా ఉన్నా అంటూ సమాధానమిస్తాడు చరణ్. ఏంటో అంత సంతోషం, దేనికో చెప్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను కదా అంటుంది మహతి. అందుకే కదా నిన్ను రమ్మని చెప్పింది, నా సంతోషాన్ని నీతో షేర్ చేసుకోవాలనే కదా నేను వచ్చింది అంటాడు చరణ్. మరి చెప్పు. ఇక్కడ కాదు, మరి ఇంకెక్కడ చరణ్? వెయిట్ అంటూ అతడి కార్ హైదరాబాద్ అవుట్కట్స్కి డ్రైవ్ చేస్తూ ఎడమ చేతితో మహతి కుడి చేతిని చుట్టేస్తాడు చరణ్. కార్ ఆగే వరకు చరణ్కే చూపులను అతికించేస్తుంది మహతి. గంట ప్రయాణం తర్వాత కార్ హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఎవరూ లేని ప్రదేశంలో ఆగుతుంది. కార్ ఇంజన్ ఆఫ్ చేసి ఆమె వైపు చూడటంతో వాళ్ళు చేరుకోవాల్సిన చోటు వచ్చిందని తెలుసుకొని చుట్టూ చూస్తున్న మహతీకు చీకటి తప్ప ఇంకేమీ కనిపించదు ఆమె కళ్ళకు. ఎక్కడికి తీసుకుని వచ్చావు చరణ్, నాకు సరిగ్గా ఏమీ కనిపించడం లేదు అంటుంది మహతి. వెయిట్ చేస్తే తెలుస్తుంది కానీ ముందు కార్ దిగిరా అంటాడు చరణ్.
అంటూ నొసలు ముడివేసి మరీ చూస్తుంది చరణ్ వైపు మహతి. చుట్టూ చీకటి, కేవలం కార్ హెడ్లైట్ కాంతి తప్ప మరేమీ కనిపించుకుంటే కిందకు దిగి చరణ్ పక్కన నిలబడిన మహతికు అందంగా రెడీ చేసిన బెంచ్ కనబడుతుంది. కొండకు అంచున ఉన్న బెంచ్ వైపు మహతి చేతిని పట్టుకొని నడిపిస్తూ ఒకరి దగ్గర మరొకరు కూర్చున్న ఆమెకు ఆ ప్రపంచం మొత్తం ఆమె పాదాల కింద ఉందా అన్నట్టు భాగ్యనగరం అంతా వెలుగుతున్న లైటింగ్స్తో కళ్ళకు కనబడుతుంది. అంతేకాదు ఆ కళ్ళను ఆ వాతావరణం ఆకర్షిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది చరణ్, ఎగ్జైట్ అవుతూ చెప్పింది మహతి. అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకొని అతడి భుజంపై తలవాచి ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తుంది మహతి. ఇద్దరి మధ్య మౌనాన్ని ఛేదిస్తూ ఏదో మాట్లాడాలి అని సైలెంట్గా కూర్చున్నావేంటి చరణ్? నీ సంతోషానికి కారణమేంటో ఇంకా చెప్పలేదు నాకు, ముందు ఆ విషయం చెప్పు అంటూ అతడిని నెమ్మదిగా అడుగుతుంది మహతి. ఖుషి అంటూ ఒక్కటే మాట అంటాడు చరణ్. ఖుషీనా? తను నీ ఫ్రెండ్ కదా, తన కోసం నువ్వు సంతోషంగా ఉన్నావా? అర్థం కాక అడుగుతుంది. తను నా ఫ్రెండ్ కాదు, నా అన్నయ్యకి భార్య, నా వదిన అని గర్వంగా నవ్వుతూ అంటాడు చరణ్. ఏంటి మరి మనం కలిసినప్పుడు అడిగితే కాదు అన్నా, ఇప్పుడు సడన్గా ఎలా వదిన అయింది చరణ్? అతడినే చూస్తూ అయోమయంగా అడుగుతుంది మహతి. సడన్గా కాదు, ఆల్రెడీ వాళ్ళకి మ్యారేజ్ అయ్యి సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ అయ్యింది అంటాడు చరణ్. అవునా, మరి ఇప్పటి వరకు నాకెప్పుడు చెప్పలేదు కదా చరణ్ దాని గురించి అంటూ మహతి అడుగుతుంటే, అప్పుడు వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంది, అందుకే వాళ్ళ లైఫ్ గురించి నీకు చెప్పకూడదు అనుకున్నా, కానీ ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మెయిన్ ఖుషి హ్యాపీనెస్ చూసి టోటల్ ఫ్యామిలీ సంతోషంగా ఉంది. అందుకే తొందరలోనే నువ్వు ఆ ఇంటి మనిషిగా మారుతావు కాబట్టి నీతో నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలి అనిపించింది మహతి అంటూ ఆమె కళ్ళల్లోకి సూటుగా చూస్తూ చెబుతాడు చరణ్. సరే ఇంతకీ విషయం ఏంటో చెప్పు చరణ్ అంటుంది మహతి. నా హ్యాపీనెస్తో పాటు నా గురించి కూడా మొత్తం నీకు చెబుతాను అంటూ చరణ్ దేవ్ పేరెంట్స్ రిలేషన్, వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం, ఫ్యామిలీతో పడిన కష్టాలు, దేవ్ సపోర్ట్, తిరిగి ఇంటికి ఎలా వచ్చారు అన్నది ఖుషిని ఫస్ట్ టైం మీట్ అయింది. తరువాత జరిగిన దేవ్ ఖుషీల మ్యారేజ్, అలేఖ్య రావడం, ఖుషి ఫేస్ చేసిన ఇబ్బందులు, ప్రజెంట్ ఖుషి ప్రెగ్నెంట్ అవ్వడం మొత్తం చెప్పి కళ్ళు మూసుకుంటాడు చరణ్ భారంగా. అతడి పెయిన్ అర్థం చేసుకొని చరణ్ భుజంపై చేతితో తడుతుంది మహతి.
ప్రియురాలి చేతి స్పర్శకు తేరుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకొని నవ్వుతూ ఆమె వైపు చూస్తాడు. ఇప్పుడు మాకంటూ ఉన్న ఆస్తి నా అన్నయ్య. తన కిందే నేను బతుకుతున్న మహతి, అందుకు నేను హ్యాపీగా ఉన్నా. అతడిని కాదు అని నా చదువును నమ్ముకొని నేను బతకగలను. కానీ ఆ చదువు కూడా నాకు అన్నయ్యే ఇచ్చాడు. ఇప్పుడు పెరిగి అన్న వద్దు అని నేను వెళ్ళినా తను నన్ను వదలడు. అందుకే అన్నతోనే ఉంటున్నా. అన్నయ్య నాతో, చెల్లితో, అమ్మతో మాట్లాడి టెన్ ఇయర్స్ పైనే అవుతుంది. కానీ ఈ టెన్ ఇయర్స్లో మా గురించి పట్టించుకొని లేదా ఆలోచించని క్షణం అంటూ ఉండదు. అలాంటి అన్నయ్య ఎందుకు ఖుషి విషయంలో ఇలా బిహేవ్ చేస్తున్నారు అనే ప్రశ్న నాకు డైలీ బ్రెయిన్లో రన్ అవుతూనే ఉంటుంది. ఆ ఫీలింగ్తోనే అన్నయ్య ఆఫీసుకు కూడా వెళ్ళడం మానేశాను. కానీ తను నన్ను ఒక్క మాట కూడా అనలేదు. మొన్నటికి మొన్న ఖుషి సూసైడ్ చేసుకొని డెత్ పొజిషన్లోకి ఉన్న భయంతో ఖుషిని పట్టుకోబోతున్న అన్నయ్యని షర్ట్ పట్టుకొని పక్కకు తోసేశాను. కనీసం నా వైపు కూడా చూడలేదు. ఏదైతేనే ఖుషి ఇప్పుడు హ్యాపీగా ఉంది, నాకు అది చాలు మహతి అంటూ చరణ్ అంటుంటే, మీరు చెప్పిన విషయం బట్టి ఆలోచిస్తే దేవ్ గారు ఎవరినైనా ఇట్టే అర్థం చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలరు. కానీ ఖుషి విషయంలో నువ్వేదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంది అంటున్నావు. కానీ నాకెందుకో ఆయన ఖుషిని ప్రాణం కన్నా ఎక్కువగా లవ్ చేస్తున్నారు అనిపిస్తుంది అంటున్న మహతి మాటకి షాక్ అవుతూ ఏంటి అంటున్న చరణ్ అప్పటికే ఆ మాట నమ్మడానికి సిద్ధంగా లేడు. ఎస్ చరణ్ తు అని వెళ్ళిపోయిన మిమ్మల్నే అంత కేరింగ్గా దూరంలో ఉండి కూడా చూసుకున్నారు. అలా అయితే అతడిని నమ్మి వెనక వచ్చిన ఖుషిని అంత ఈజీగా వదిలేస్తారు అనుకుంటున్నావా చరణ్? లేదు మహతి, నేను అన్నయ్యలో ఎప్పుడూ అటువంటి ఫీలింగ్ చూడలేదు అంటూ కన్ఫ్యూజన్ పొజిషన్లో ఉన్న చరణ్ అంటుంటే, కనిపించేదాన్నే ఎందుకు నమ్మాలి చరణ్? వాళ్ళ బాండింగ్ కంటికి కనిపించిందై కూడా ఉండొచ్చు కదా. దేవ్ గారి నుండి లవ్ లేకుండానే ఖుషి అంతగా ఆయన కోసం బాధపడి రిస్క్ తీసుకుంటుందా? నువ్వే ఒకసారి ఆలోచించు అంటున్న మహతి మాటలకి నిజంగానే ఆలోచనలో పడతాడు చరణ్. కొన్ని కంటికి మాత్రమే కనిపించే నిజాలైతే మరికొన్ని కంటికి కనిపించకుండా మనసుకు మాత్రమే తెలిసి మనసుతో మాత్రమే చూడగలే ఫీలింగ్స్. అవి కేవలం ప్రేమించుకుంటున్న ఇద్దరి మధ్య ఉంటాయి కానీ నీకు నాకు అర్థం కావు చరణ్.
అంటూ మహతి చెప్పిన దాని ప్రకారం చూస్తే అన్నయ్య ఖుషిపై లవ్ ఉండి కూడా బయటికి చెప్పుకోపోవడానికి రీజన్ ఏమై ఉంటుంది అని మనసులోనే ఆలోచిస్తూ మహతి భుజంపై తల వాలుస్తాడు చరణ్. ఇదిగో ఈ టాబ్లెట్స్ వేసుకో. ఖుషి చేతికి టాబ్లెట్స్ అందించి పక్కన కూర్చుంటాడు దేవ్. అతడి చేతుల్లో మందులు నోట్లో వేసుకొని కష్టంగా వాటిని మింగి, ఇప్పుడు నాకు కొంచెం బాగానే ఉంది, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి దేవ్ గారు అంటుంది ఖుషి. రేపు హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్ట్ ఇంకా స్కానింగ్ కూడా తీయించుకోవాలి ఖుషి. నేను ఆల్రెడీ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నా. ఎర్లీ మార్నింగ్ ఫుడ్ తీసుకోకుండా స్కానింగ్ తీయించుకోవాలి, నీకు ఓకే కదా? ఆమె చెప్పిన విషయం గురించి ఆలోచించకుండా తను ప్రకారం చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు దేవ్. భర్తగా అతను తీసుకుంటున్న బాధ్యతకు మనసులోనే మురిసిపోతూ అంటూ చెప్పి అతన్ని సైడ్ హగ్ చేసుకుని దేవ్ గుండెల్లో ముఖాన్ని దాచేసి తన ఆనందాన్ని కన్నీరు రూపంలో జారిపోతుంటే అవి అతడికి కనబడకుండా దాచేస్తుంది ఖుషి. కానీ ఆమె ప్రతి ఫీలింగ్ అర్థం చేసుకునే దేవ్ ఇప్పుడు ఖుషి నయనాల వెంట వస్తున్న కన్నీరు కూడా అర్థం చేసుకొని ప్రేమగా ఆమె తల నిమురుతూ ఇంకా తనలోకి అదుముకుంటూ ఖుషి తలపై కిస్ చేస్తాడు. వేసుకున్న మందుల మత్తుకో లేదా అతడు అందిస్తున్న ప్రేమకో నెమ్మదిగా దేవ్ గుండెలపైనే నిద్రలోకి జారుకుంటుంది ఖుషి. ఆమె నిద్రపోయింది అని తీసుకునే శ్వాస తెలియజేస్తుంటే ఖుషిని సరిగ్గా బెడ్పై పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తాడు దేవ్. బాత్ కంప్లీట్ చేసి డ్రెస్ వేసుకొని మిర్రర్లో చూసుకున్న దేవ్కి మిర్రర్ పక్కన ఉన్న షింక్ నుండి బ్యాడ్ స్మెల్ రావడం తెలుస్తుంది. ఏంటి స్మెల్ అనుకుంటూ షింక్ వైపు నిలబడి క్లియర్గా పరీక్షిస్తున్న దేవ్ కళ్ళకి జ్యూస్ ఏదో పారబోసి సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల అది అంచున పేరుకుపోయి రెడ్డిష్లో కళ్ళకు చిక్కుతుంది. స్మెల్ మాత్రం దేవికి నచ్చకపోవడంతో వాడిని టూత్ బ్రష్ చేతిలోకి తీసుకొని అంచున క్లీన్ చేసి బ్రష్నే చూస్తున్న అతడికి అది డ్రగ్ స్మెల్ అని అనిపిస్తుంది. నా రూమ్లోకి ఎవరొచ్చారు? ఇంట్లో ఎవరు కూడా నా రూమ్లోకి అంత ఈజీగా రాలేరు. ఒకవేళ వచ్చినా గ్రానీ జాన్ వస్తే కావ్య, కానీ వాష్రూమ్ వరకు కూడా వాళ్ళు రారు. మరి ఇంకెవరు? అసలు మార్నింగ్ నుండి ఏం జరిగిందో, ఎవరు రూమ్లోకి వచ్చారో అంటూ మార్నింగ్ నుండి జరిగిందంతా గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తాడు దేవ్. అలేఖ్య వచ్చినప్పుడు అతడు బాల్కనీలో వర్క్ చేసుకోవడంతో అలేఖ్య వచ్చినట్టు కూడా అసలు దేవ్కి తెలియదు. ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కాకపోవడంతో కళ్ళు మూసుకొని.
తనలో తానే మార్నింగ్ నుంచి జరిగింది ఊహించుకుంటూ ఉంటాడు దేవ్. వచ్చిన వారు ఎవరు కూడా నాకు అపాయం కలిగించడానికి రారు. ఒకవేళ వస్తే ఖుషి గురించా? అలా అయినా ఎవరు చేస్తారు ఖుషికి అపాయం? ఈ డ్రగ్ ఆమెకివ్వడానికి ఎందుకు ప్రయత్నిస్తారు? తనతో ఇంట్లో ఎవ్వరికీ ప్రాబ్లం లేదు, మరెందుకు? వెయిట్ వెయిట్ దేవ్, అలేఖ్య అంటూ కళ్ళు తెరిచి ఎస్ తనే ముందు నుండే డ్రగ్ యూజ్ చేస్తుంది Alekhya. One more thing, Khushi అంటే అలేఖ్యకు నచ్చదు. ఒకవేళ ఈ డేంజరస్ డ్రగ్ అలేఖ్య ఖుషికి ఇవ్వలేదు కదా అంటూ ఆ మాట తలుచుకోగానే దేవ్ కాళ్ళ కింద భూమి ఇరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఖుషి ఈ లిక్విడ్ కానీ తాగిందా అన్న భయమే అతడిని నిలబడనివ్వకపోతే వెంటనే వాష్రూమ్ నుండి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్న ఖుషి చెంపలపై చిన్నగా తడుతూ లేపడానికి ట్రై చేస్తాడు దేవ్. మంచి నిద్రలో ఉన్నామే, ఏంటి దేవ్ గారు అంటూ పలుకుతుంది. మార్నింగ్ నుండి నేను కాకుండా నీకు ఇంట్లో ఎవరైనా ఫుడ్ కానీ లిక్విడ్ కానీ తెచ్చిచ్చారా? బాగా గుర్తు చేసుకొని చెప్పు ఖుషి అంటూ అతనిలోని టెన్షన్ దాచేసి కూల్గా అడగడానికి ట్రై చేస్తాడు దేవ్. లేదు దేవ్ గారు, మీరే మార్నింగ్ నుండి కూడా అన్నీ చూసుకుంటున్నారు, ఓన్లీ నైట్ మాత్రమే డిన్నర్కి కిందకు వెళ్ళాను అంటూ నిద్రలోనే మత్తుగా పలుకుతుంది ఖుషి. మరి బాత్రూమ్ షింక్లో రెడ్ లిక్విడ్ పారబోసినట్టుంది, దాని సంగతేంటి అని దేవ్ అడుగుతుంటే, ఏంటి బాత్రూంలోనా అంటూ అయోమయంగా తిరిగి దేవునే క్వశ్చన్ చేస్తుంది. అంటాడు దేవ్ టెన్షన్గా. రెడ్డిష్గానా అంటుంది ఖుషి. అంటాడు దేవ్. అది ఆ అలేఖ్య గారు ఈవినింగ్ ఏదో జ్యూస్ తెచ్చారు, బామ్మగారు పంపించారు అంట అంటూ తను ఇంకా ఏదో చెప్పబోతుంటే నువ్వు తాగావా అంటూ ఖుషిని వణికే స్వరంతో అడుగుతాడు దేవ్. లేదు దేవ్ గారు, తాగుదాం అనుకున్నా కానీ ఈలోపే మర్చిపోయి మీతో కలిసి నిద్రపోయాను, అందుకే తాగలేదు. నిద్ర లేచాక డిన్నర్ చేశాను, గ్లాస్ కూడా ఇదిగో ఇక్కడే ఉంది అంటూ బెడ్ పక్కన ఉన్న ఖాళీ గ్లాస్ టేబుల్ పైది చూపిస్తుంది ఖుషి. జ్యూస్ పారబోసి క్లీన్ చేయకుండా అలానే పెట్టడం వల్ల ఆ గ్లాస్ ఇంకా వాటి మార్క్స్ ఉండి దేవుని ఆలోచనలో పడేలా చేస్తాయి. ఆమె ఆ డ్రింక్ తాగనందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో, కొంచెం అజాగ్రత్తగా ఉంటే ఏం జరిగేదో ఆలోచించడానికి భయం వేస్తుంటే ఖుషీని గట్టిగా చుట్టుకొని కళ్ళు మూసుకుంటాడు దేవ్.
కథ ఇంకా కొనసాగుతుందండి. ఈరోజు అప్డేట్ అయితే ఇక్కడితో అయిపోయింది. తిరిగి మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. నేను ఎంతో కష్టపడి గ్యాప్ లేకుండా స్టోరీస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. బట్ వ్యూస్ మాత్రం నాకున్న సబ్స్క్రైబర్స్లో సగం కూడా రావట్లేదు. ఇలా అయితే చేయాలని ఇంట్రెస్ట్ ఎలా వస్తుందండి? అందుకే నేను కూడా కొంచెం నా డ్యూరేషన్ తగ్గించుకొని చిన్న చిన్న అప్డేట్స్ వస్తున్నాను. కొంచెం వ్యూస్ ఇంప్రూవ్ అయితే నేను కూడా పెద్ద అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ వ్యూస్ పెంచండి ఫ్రెండ్స్. అలాగే you are mine contract marriage ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. దానివల్లే కదా మీకు ఇంకా మంచి మంచి స్టోరీస్ని నేను ఇవ్వగలుగుతాను. అలాగే మన ఛానల్లో కొత్తగా వస్తున్న లవ్ ఇన్ వన్ నైట్ స్టోరీని తప్పకుండా చూడండి. మంచి సస్పెన్స్ అండ్ రొమాన్స్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది ఆ స్టోరీ. ఖచ్చితంగా అది మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching all.